అమ్మా అమ్మా నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా అమ్మా.
ఆ? ఏం లవ్వురా? నీ వయసు ఏంది, నువ్వు చేసే పని ఏందిరా?
అమ్మా నాకు ఇరవై తొమ్మిది సంవత్సరాలమ్మా.
ఆ, ఆ, అవునులే కానీ ఆ అమ్మాయి కులం ఏందో గోత్రం ఏందో ఏంటోల్లో ఏందో అవసరం అరా?
అమ్మా మన కులమే అమ్మా అమ్మాయి, చూసే ప్రేమించా అమ్మా. నీ గురించి నాకు తెలుసుగా అమ్మా, మన కులం అమ్మాయినే సెట్ చేసిన అమ్మా.
అరే గాడిది, కులంతో సంబంధం కాదురా, మనకు ముఖ్యంగా కావాల్సింది పైసలు పైసలు రా. అందుకే కదా నేను ఇన్ని రోజులు ఆపింది.
అమ్మా అమ్మాయి వాళ్ళు ఫుల్ రిచ్ అమ్మా, మస్తు పైసలు ఉన్నాయి. ఒక్కతే అమ్మాయి అమ్మా, మొత్తం మనకే వస్తుంది.
ఊరు నా బిడ్డు, నిజమారా? ఎంత మంచోడేరా నువ్వు, బంగారు కొండరా నువ్వు, బంగారు కొండ. ఎన్ని రోజులకు నాకు నచ్చిన పని చేసినవురా. నా కోడలి పేరేంటిరా?
నీ కోడలి పేరు సులోచనమ్మా.
అరే అరే ఒకసారి నా కోడలికి ఫోన్ చేయరా, నేను మాట్లాడతాను.
అమ్మా నువ్వు ఓకే అంటే ఇంట్లోకి పిలుస్తా అమ్మా, ఇంటి బయటే ఉంది.
అమ్మ నా కొడక, నీకన్నీ నా పోలికలేరా, రమ్మన్రా.
బేబీ బేబీ ఇటు రావా ఒకసారి.
నమస్కారం ఆంటీ.
ఆ నమస్కారం నమస్కారం రా చిట్టి తల్లి. ఇప్పుడే మా ఆవిడ నీ గురించి చెప్తున్నారా, మీరు మా కులం కాదంట, అయినా కానీ ఒప్పుకున్నారు. ఎందుకంటే మా ఆవిడ ప్రేమ మీద నాకు అంత నమ్మకం. ఇంకోటి ఏం చెప్పిందంటే మీరు బాగా పేదోళ్ళంట గారా. అయినా నేను చెప్పిండ్రా, డబ్బులేమన్నా సచ్చినాక మీదేసుకొని పోతారా కొడక, మనకు పిల్ల మంచిదై ఉండాలిరా, ఎన్నెందుకురా మనకి, కులం రక్తంలో ఉంటదారా, అందరి రక్తం ఒకటేరా, పైసలు ఉందిరా కొడక అని చెప్తాను రా.
ఆ, ఆంటీ అదేం లేదంటే మన అందరి కులం ఒకటే ఆంటీ. ఇంకోటి ఏంటంటే మాకు ఫుల్ పైసలు ఉన్నాయంటే మస్తు రిచ్ మా డాడీ. నేను కూడా ఒకటే ఆడపిల్లనా అంటే మొత్తం నాకే ఇస్తారనుకుంటా.
అవునారా తల్లి, కానీ మీ అత్తయ్య దగ్గర అంత స్తోమత లేదురా, కనీసం పెళ్లి ఖర్చులకు కూడా పైసలు లేవురా తల్లి.
అయ్యో అత్తయ్య, మీరేం బాధపడకండి అత్తయ్య, పెళ్లి ఖర్చులు మొత్తం మాయే అత్తయ్య.
తల్లి పెళ్ళంటే ఎన్ని ఖర్చులుంటాయో నీకు తెలియంది కాదు, కానీ ఇప్పుడు రేపంటే రేపే నీ పెళ్లి చేయాలని ఉంది మీ ఇద్దరు పెళ్లి, కానీ రేపంటే రేపు చేసేంత స్తోమత నాకు లేదురా.
అయ్యో అత్తయ్య, మీరు ఎంత మంచోరు అత్తయ్య, మీరు దొరకడమే నా అదృష్టం అత్తయ్య. మీరు అలా ఏమనుకోకండి అత్తయ్య, మేము ఉన్నాంగా అత్తయ్య.
అదే అదేరా తల్లి, మంచితనం తప్ప మానవత్వం తప్ప మా దగ్గర ఏం లేదురా. కనీసం పిల్లగానికి బండి లేదు, ఆఖరికి కారు కూడా లేదురా.
అయ్యో అత్తయ్య, మీరు ఇలా చిన్న చిన్న వాటికి మీరేం బాధపడకండి అత్తయ్య, మేము ఉన్నాంగా అత్తయ్య. మేము మొత్తం పెడతాం అత్తయ్య, కారు బండి అన్నీ పెడతాం అత్తయ్య.
అరే ఇంకా మీ అత్తయ్య మీ అత్తయ్య అంటే నేనేరా, నాకు చిన్న వడ్డానం కూడా లేదురా తల్లి.
అత్తయ్య మీరు ఏం బాధపడకండి అత్తయ్య, ప్రతి ఒక్కటి మీకు ఏమేం లేదు అన్నీ నేను ఉన్నాగా అత్తయ్య, అన్నీ తీసుకొస్తా అత్తయ్య.
సరేరా తల్లి, మంచి ముహూర్తాలు పెట్టిస్తా, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళురా.
సరే ఆంటీ, thank you aunty, నన్ను మీరు యాక్సెప్ట్ చేసినందుకు.
వామ్మో అమ్మా, నువ్వు తక్కువ దానివి కాదమ్మా. ఏందమ్మా అన్నీ అట్లా సెట్ చేసినావు?
మరి ఎందుకు అనుకున్నావురా నేను ఇన్ని రోజులు నీకు పెళ్లి చేయకుండా ఆపింది? నువ్వు ఇలాంటి పని చేయాలనే. నువ్వు నా కొడుకువిరా, అన్నీ కావాలి మనకి. సర్లే కానీ పిల్లతో మంచిగా మాట్లాడు, గొడవలు పెట్టుకోకు, ఏదో చికా చికా చేయకు. తాగినావంటే నువ్వు నా మాట వినవు, ఇంకా దాని మాట ఏమి వింటావులే కానీ ఈ నాలుగు రోజులు తాగకు.
హా, సరే అమ్మా.